ధ్వని ఉత్పత్తి కోసం మూడు కావాలి. ఒకటి స్థానాలు, రెండు కరణాలు, మూడు ప్రయత్నము. స్థానము అంటే ముఖయంత్రంలో కదలకుండా ఉండేటువంటి భాగాలు, మూర్ధన్యము, ఓష్ట్యము, దవడలు, అదే తాలువులు, దంతాలు, కంఠం. కదిలే వస్తువులు అవయవాలు కింది పెదవి, అధరము, నాలుక. ఓకేనా? తర్వాత ఈ రెండింటిని కలిపి మన శ్వాసను మనం ప్రయత్నపూర్వకంగా బయటికి తీసుకొస్తాం కదా, దాన్ని ప్రయత్నము అంటారు. స్థాన కరణ ప్రయత్నాదుల ద్వారా ఉత్పత్తి అయ్యే దానిని ధ్వని అంటారు. ఫ్యాన్ తిరుగుతున్నది, సౌండ్ వస్తున్నది, దాన్ని శబ్దం అంటారు. ఏ అని పిలిచిన దాన్ని ఏమంటారు? ధ్వని అంటారు. రెండింటికి అర్థమైంది కదా, ధ్వనికి శబ్దంకు మీనింగ్ అర్థమైంది, డిఫరెన్స్ అర్థమైంది. ఓకేనా? ముఖయంత్రం నుంచి వస్తే ధ్వని, మిగతా బయట నుంచి వచ్చేటి శబ్దాలు అర్థమైంది. ఇప్పుడు నాకు ఈ ధ్వనికి వర్ణానికి డిఫరెన్స్ తెలవాలి. ధ్వనికి వర్ణానికి తేడా ఏంటంటే అర్థవంతమైన ధ్వని, అర్థమైందా? అర్థవంతమైన ధ్వని వర్ణమవుతుంది. మరి అక్షరం ఏంది సార్? వర్ణాలు నథింగ్ బట్ అక్షరం, అంతేనా? క ఒక అక్షరం, అంతేనా? ఆ ఒక అక్షరం, అర్థవంతమైన ధ్వనులే కదా, కరెక్టేనా? అది కాదు. ఆ ఒక అక్షరము, కాలో ఏమున్నది? కు ప్లస్ ఆ, కు కు ప్లస్ ఆ, క. ఈ క్ అనేది మనం ఒకసారి ఉచ్చరిస్తున్నాం, ఆ ఉచ్చరిస్తున్నాం. క, కు ప్లస్ ఆ, రెండు వర్ణాలున్నాయి, రెండు ధ్వనులున్నాయి, కానీ ఒకటే అక్షరమైంది. అర్థవంతమైన ధ్వనుల కలయిక అక్షరము, అర్థవంతమైన ధ్వనులు వర్ణము. అర్థమవుతుందా? కన్ఫ్యూజ్ అవుతున్నారా? అర్థవంతమైన ధ్వనులు వర్ణం, వర్ణాలు, అర్థవంతమైన ధ్వనులు వర్ణాలు, అర్థవంతమైన ధ్వనుల కనిష్ట రూపము, కనిష్ట రూపము. మనం చాలా పొడవుగా మాట్లాడుతున్నాం, అవన్నీ ధ్వనులు వర్ణాలు అవుతాయి, కానీ కనిష్ట రూపం అక్షరం అవుతుంది. అర్థమైందా? క్ ఇది అర్థవంతంగా లేదు, ధ్వని వర్ణమే, కానీ అర్థవంతంగా లేదు. అర్థవంతం కావాలంటే ఆ, క్ ప్లస్ ఆ, ఇదొక వర్ణము, ఇదొక వర్ణము. అర్థమవుతుంది కదా? ఇదొక వర్ణము, అదొక వర్ణము, రెండు వర్ణాలు కలిసి ఒక అక్షరంగా మారింది. మరి ఇక్కడ సార్ ఆ, ఇందులో ఎన్ని వర్ణాలు ఉన్నాయి? ఆ ఒకటే ఉంది. దానికి ఈ కాలో రెండు ఉన్న దానికి ఆలో ఒకటి ఉన్న దానికి రీజన్ ఏంది మనం మళ్ళీ తెలుసుకుందాం, ఓకేనా? ఇంకొక చిన్నది, ఇక్కడ వర్ణం అనేది ఉంది కదా, వర్ణము అక్షరము అని అనుకున్నాం కదా. మనం తెలుగులో అక్షరాలను ఏమంటాము? మీకు సిలబస్లో ఏమిచ్చిండ్రు? ఏమిచ్చిండ్రు? వర్ణమాల అని ఇచ్చిండ్రు. అంటే ఏందమ్మా? ఈ వర్ణాన్ని మర్చిపోండి, ఈ వర్ణాన్ని ఇప్పుడు మర్చిపోవద్దు, వదిలేయండి. వర్ణము అంటే మామూలుగా వర్ణం అంటే ఏంది? రంగు. రంగుకు ఈ వర్ణానికి ఏమన్నా సంబంధం ఉందా? ఎగ్జామ్లో రాకపోవచ్చు, కానీ అప్పుడప్పుడు మనకు కొన్ని కొంటె ప్రశ్నలు వస్తుంటాయి కదా. దీని వర్ణం అనే పేరు అక్షరాలకు ఎందుకు వచ్చి ఉంటుంది? పెద్దలు భాషా శాస్త్రవేత్తలు కూడా ఇట్లనే ఆలోచించి ఏం చేసిందంటే, అసలు భాషకు, అసలు ఈ భాష ఉంది కదా, ఈ భాష ఎన్ని రూపాలలో ఉంటుంది అని అనుకున్నారు. లిఖిత రూపము, వాగ్రూపం, వాగ్రూపం, లిఖిత రూపం, రెండు రూపాలలో ఉంటుంది. మరి ఒరిజినల్ రూపం ఏది? భాషకు ఒరిజినల్ రూపం ఏంది? వాగ్రూపమే, అవునా కదా? మరి లిఖిత రూపం ఏమిటి? లిఖిత ఇది సహజ రూపం అయితే లిఖిత రూపం ఏమవుతుంది? వాగ్రూపం ఏది? సహజ రూపం. లిఖిత రూపం ఏమవుతుంది? కృత్రిమ రూపం, అంతేనా? లిఖిత రూపం ఏమవుతుంది? కృత్రిమ రూపం అవుతుంది. ఎందుకు కృత్రిమ రూపం అవుతుంది? లిఖిత రూపం కావాలంటే మనకేం కావాలి? అక్షరాలు రావు. మరి వాగ్రూపంలో కూడా అక్షరాలు ఉంటాయి కదా. లిఖిత రూపంకున్న అక్షరానికి వాగ్రూపంలో ఉన్న అక్షరానికి తేడా ఏమిటి? లిఖిత రూప అక్షరాలకు గుర్తులు కావాలి. ఏం కావాలి? గుర్తులు. దాన్ని ఏమంటారు? సంజ్ఞలు. ఇంకేమంటారు? చిహ్నాలు. గుర్తులు, సంజ్ఞలు, చిహ్నాలు, సింబల్స్. ఏంది ఇది? ఇదేంది? ఇదేంది? మరి ఇదేమైంది? ఇది ఆ, ఇది ఆ, ఇది కూడా ఆనే అయింది కదా, అవునా? మరి ఏ ఆ కరెక్ట్? ఇది కరెక్టా? ఇది కరెక్టా? ఇది కరెక్టా? ఇది కరెక్టే, ఇది కరెక్టే, ఇది కరెక్టే. ఎందుకు అంటే లిఖిత రూప భాష కృత్రిమ భాష లేదా చిహ్నాల భాష, గుర్తుల భాష. తెలుగులో వర్ణమాల అనే ఏవైతే అ ఆ నుంచి రౌతి వరకు నేర్చుకుంటున్నామో అవన్నీ గుర్తులు.
అవునా? అవన్నీ ఏంటి? గుర్తులు. అర్థమైందా? తెలుగులో ఈ గుర్తులు పెట్టిండ్రు, ఇంగ్లీష్లో ఇంకో గుర్తులు పెట్టిండ్రు, హిందీలో ఇంకో గుర్తులు పెట్టిండ్రు, వేరే భాషల్లో వేరే గుర్తులు పెట్టిండ్రు. అర్థమైంది కదా? సో ఈ గుర్తులకు ఈ వర్ణమాలకు ఏమన్నా లింక్ ఉందా? అవునా? వాగ్రూప భాష చెయ్యని పని ఇంకేదో ఉంది, దానికోసం ఏం పని ఉంటుంది? వ్యక్తి పరోక్షంలో కూడా భావాన్ని ప్రసారం చేయడం కోసము లిఖిత రూప భాష అనేటువంటిది అవసరమైంది. కాలాంతరంలో, స్థలాంతరంలో, సమయం కాకుండా ఇవన్నిటి కోసం లిఖిత భాష ఉపయోగపడింది. ఇంకా దేనికోసం ఉపయోగపడింది? నా క్లాస్ మీరు వింటున్నారు, వింటే ఒక 60 మందో 50 మందో వింటారు, అవునా? అట్లా కాకుండా నేను ఒక పుస్తకం రాసి పబ్లిష్ చేసిన అనుకో, ఇప్పుడు అను పబ్లికేషన్ పుస్తకం ఎంతమంది చదివి ఉంటారు? ఎంతమంది చదివి ఉంటారు? వేల మంది చదివి ఉంటారు. వేల మంది దగ్గరకు పోయి నేను చెప్పగలుగుతానా? లిఖిత రూప భాష ఎక్స్పాన్షన్ అంటే ఎక్కువ మందికి దగ్గరికి చేరుకోవడానికి ఉపయోగపడతాయి. ఇట్లాంటి లాభాల వల్ల లిఖిత రూప భాష ఏర్పడింది. మళ్ళా నా ప్రశ్న, ఈ లిఖిత రూప భాషకి ఈ రంగుకు సంబంధం ఏంది? రాసేదాన్ని వర్ణమాల అన్నారు కదా, వర్ణమాల అని ఎందుకు అనాలి? అక్షరమాల అని ఎందుకు అనకూడదు? లేదా గుర్తుల మాల అని ఎందుకు అనకూడదు? చిహ్నాల మాల అని ఎందుకు అనకూడదు? హిందీలో కూడా వర్ణాలే అని అంటారు కదా, హిందీలో కూడా వర్ణమాలనే అంటారు. మిగతా భాషల్లో ఎందుకు వచ్చింది తెలియదు. కానీ దీనికి కారణం ఏంటంటే, మనిషి పాతరాతి యుగంలో ఉన్నప్పుడు, అంటే నాగరికత లేని సమయంలో, భాష అభివృద్ధి చెందని సమయంలో, అనాగరికుడిగా ఉన్నప్పుడు, సంచార జీవిగా ఉన్నప్పుడు రంగులను వాడి కొన్ని భావాలను వ్యక్తపరిచిండ్రు. మనిషి లేకున్నా, ఆ కాలంలో లేకున్నా భావాన్ని ప్రసారం చేయడం కోసం ఫస్ట్ రంగులను వాడిండ్రు కాబట్టి వర్ణమాల అనాలి అని కొందరు భాషావేత్తల అభిప్రాయము. మామూలుగా ముఖయంత్రం నుంచి వచ్చేటువంటి ధ్వనులు, వాటిని శబ్దాలు అని కూడా అనొచ్చు. కానీ శబ్దానికి ధ్వనికి చిన్న డిఫరెన్స్ ఉంది. అర్థవంతమైనటువంటి ధ్వనులు వర్ణాలు, వర్ణాల యొక్క అర్థవంతమైన కనిష్ట రూపము అక్షరం. అర్థవంతమైన వర్ణాల సమూహము కనిష్ట రూపము, తక్కువ సమయంలో. ఒక వర్ణము అంటే ఒకసారి మనం పలికే అక్షరం అ, క, మ, చ, జ, స్త్రీ కావచ్చు. ఇవన్నీ అక్షరాలు అయితే ఓకేనా? ఒక్కొక్క అక్షరంలో ఎన్నైనా వర్ణాలు ఉండొచ్చు. వాటి గురించి మళ్ళీ మనం నెక్స్ట్ తెలుసుకుందాం. అక్షరం, ఈ అక్షరాల సముదాయం పదము అన్నాం. క, చ, ట, త, ప అని 5 అక్షరాలు రాసిన, అది పదమవుతుందా? ఎందుకు కాదు? అక్షరాల సముదాయం ఉంది కదా.
కేవలం అక్షరాల సముదాయం పదం కాదు, అర్థవంతమైన అక్షరాల సముదాయము పదము. మరి అర్థవంతమైన అక్షరాల సముదాయం అన్నప్పుడు సముదాయము అంటే అర్థమైంది? సముదాయము అంటే అర్థమైంది సమూహము, గుంపు. ఎన్ని అక్షరాలు ఉంటే పదం అవుతుంది? మినిమం ఎన్ని ఉండాలి? ఎన్ని అక్షరాలు? రెండు ఉండాలనా? రెండు కంటే ఎక్కువ, రెండు లేదా అంతకంటే ఎక్కువ. ఓకేనా? రెండు లేదా అంతకంటే ఎక్కువ అక్షరాల సముదాయము పదం అంటాం. అర్థవంతమైన ధ్వనుల కనిష్ట రూపము అక్షరము, అర్థవంతమైన అక్షరాల సమూహము పదము. కనిష్ట రూపం మర్చిపోతే కష్టమవుతుంది. సో ఇప్పుడు ఆ క అక్క అయింది, దానికి ఒక మీనింగ్ ఉంది. ఒక అక్షరంతో పదాలు ఉండవా? ఉన్నాయా? స్త్రీ, స్త్రీ ఒకటే అక్షరం కదా. ఒక్క అక్షరం ఉన్నా కూడా లే, పో, రా, ఊ, అవునా? ఇవన్నీ కూడా పదాలు అవుతాయి. కాబట్టి పదంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి అనేది సంబంధం లేదు, ఒక్క అక్షరం ఉన్నా కూడా పదమే అవుతుంది. అవునా కదా? మరి ఈ పదము, పదాంశము, సపదాంశము విన్నారా ఎప్పుడన్నా? ఎగ్జామ్లో అడిగిండు కదా గతంలో, ఇందులో ఎన్ని పదాంశాలు ఉన్నాయి అని అడగలే, చూడలే బహుశా మీరు. పదం అంటే ఇందాక అనుకున్నాం ఏమని? అర్థవంతమైన అక్షరాల సముదాయము పదం, దానికి అర్థం ఉండాలి. మరి పదాంశం అంటే ఏంది? పెన్నులు అనేది ఉందనుకో, ఇదొక పదమా? పదమా కాదా? ఇప్పుడు ఈ లూ లేకుండా పెన్ను, ఈ లూ లేకున్నా కూడా పెన్ను అనేది అర్థం ఉన్నది కాబట్టి ఈ పెన్ను అనేది పదం. ఈ పెన్ను లేకుండా లూకు అర్థం ఉన్నదా? ఉన్నదా? లేదు. ఈ పెన్ను పక్కన వచ్చి చేరితే ఏమవుతుంది? బహువచనాన్ని సూచిస్తుంది. ముంగటి ఇది ఉంటే దీనికి ఒక మీనింగ్ ఉంది, బహువచనము అని చెప్పేసి. అర్థమైందా? అప్పుడు దీనికి సపరేట్ మీనింగ్ లేదు కాబట్టి దీన్ని ఏమంటారు? పదాంశము అంటారు.
పదము ముందు కానీ పదం తర్వాత కానీ చేరి పదం యొక్క అర్థంలో మార్పు తీసుకొస్తే సపరేట్ అర్థం లేకున్నప్పటికీ ఆ అక్షర సముదాయాలను పదాంశాలు అంటారు. అర్థమైందా? బాలిక పదం, బాలికలు, అవునా? పదాంశం. బాలుడు పదం, బాలురు. ఏమైంది? ఈ లు బహువచన సూచకం, ఈ రు బహువచన సూచకం. జాగ్రత్తగా వినండి, క్రిటికల్ టైం, చాలా జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది. బాలిక, బాలికలు, లు దేనికోసం ఉపయోగపడింది? బహువచనాన్ని తెలపడం కోసం ఉపయోగపడింది. బాలుడు, బాలురు, రు దేనికోసం ఉపయోగపడింది? బహువచనాన్ని తెలపడం కోసం ఉపయోగపడింది. కోడలు, కోడలు ఏకవచనం, కోడళ్ళు బహువచనం. అర్థమైందా? సో ఇక్కడ లు బహువచనము, రు బహువచనము, లు బహువచనము. అర్థమైందా? ఈ మూడు బహువచనాలకు మూడు సపరేట్ అక్షరాలను ఉపయోగిస్తున్నారు. అట్లా ఒకే అర్థాన్ని ఇవ్వగలిగిన అనేక అక్షరాలను సపదాంశము అంటారు. ఒకే అర్థాన్ని సూచించడానికి వేరు వేరు అక్షరాలను వాడితే ఆ వేరు వేరు అక్షరాలను సపదాంశాలు అని చెప్పేసి అంటారు. ఇది సపదాంశానికి ఒకటవ నిర్వచనం. రెండో నిర్వచనం ఏంది? తిన్నావా? తిన్నాను. మామూలుగా 3 గంటలకు అడిగిండ్రు అనుకో, తిన్నావా అంటే తినేశాను, ఎప్పుడో తిన్నా, గివారి దగ్గర సగం అరిగిపోయింది కూడా అనే మీనింగ్లో అంటారు. అనక ఈ తిన్నాను తినేశాను అర్థంలో ఏమైనా మార్పు ఉందా? తిన్నాను అన్నా తినేశానన్న అర్థం ఒకటే కదా. తిన్నా, తినుడు అయిపోయింది. కానీ మనం అర్థం చేసుకోవడంలో నిఘంటు ప్రకారంగా పుస్తకం ప్రకారంగా మార్పు ఏం లేదు, కానీ మనం ఏం అర్థం చేసుకుంటున్నాం? తిన్నాను అంటే ఇప్పుడిప్పుడే తిన్నట్టుంది అని, తినేశాను అంటే ఎప్పుడో తిన్నది అని. ఎప్పుడో తిన్నా అని చెప్పింది ఆమె, చెప్పలేదు. దాన్ని ఏమంటారంటే ధ్వని అంటారు. ఈ షా మధ్యలో వచ్చి చేరడం ద్వారా ఆమె చెప్పదలుచుకున్న విషయము లోతుగా మనకు అర్థమైంది. బాబు పడుకున్నాడా అంటారు ఇంటికి రాగానే, భర్త భార్యను అడిగి బాబు పడుకున్నాడా అంటే పడుకునేశాడు. బాబు తిన్నాడా? తినేశాడు. హోంవర్క్ చేశాడా? చేసేశాడు. ఈ షాడు మధ్యలో ఈ షా ఎందుకు వచ్చింది అంటే చెప్పే మీనింగ్లోని అంతరార్థం చెప్పడం కోసం వాడుతున్నాము. అర్థమవుతుందా? తిన్నాను అన్నా తినేశాను అన్నా మామూలుగా మీనింగ్ ఒకటే, కానీ డిఫరెన్స్ ఏంది? ధ్వని. దీన్ని ఏమంటారు? ధ్వని అంటారు. మళ్ళీ ఆ ధ్వనులలో కోకండి, ఇది అలంకారిక ధ్వని. అలంకారిక ధ్వని. బాగున్నారా? బాగున్నారా? రెండింటికి డిఫరెన్స్ లేదా? తిను తిను, రెండింటికి డిఫరెన్స్ ఉందా లేదా? అన్నది ఒకటే పదం తిను, కానీ ఉచ్చారణలో డిఫరెన్స్ వచ్చింది. తిను అన్నాను, అమ్మ దాంట్లో ఏం కలిపిడేవారు అబ్బాయి అన్న కదా, రండి చిందు రండి అంటే ఎక్స్ప్రెషన్లు మారుతున్నాయా లేదా? దాని ఎక్స్ప్రెషన్తో పాటు మీనింగ్ మారుతుంది కదా. ఆ మీనింగ్ మారేదాన్ని పదాలు మారకుండా శబ్దాలు మారకుండా అర్థం మారితే దాన్ని ధ్వని అంటారు. ఆ ధ్వనిని సూచించడానికి వాడే అక్షరాలను సపదాంశాలు అంటారు. అర్థమైందా? పదం, పదాంశం, సపదాంశం. పదం అంటే ఒక అర్థాన్ని ఒక భావాన్ని వ్యక్తీకరించడం కోసం వాడేటువంటి అక్షరాల సముదాయం పదం. ఆ పదానికి ముందు కానీ వెనుక కానీ చేరి ఈ పదం యొక్క అర్థాన్ని మార్చగలిగేటువంటి, ప్రభావితం చేయగలిగేటువంటి, వ్యతిరేకం చేయాల్సిన అవసరం లేదు. సత్యం అసత్యం వ్యతిరేకం చేయగలిగింది, అవునా? ప్రాచీనం అర్వాచీనం వ్యతిరేకం చేయగలిగింది, అవునా? స్వాగతం సుస్వాగతం ఏం వ్యతిరేకం చేయలేదు కానీ మంచోడు, అవునా? ప్రసిద్ధుడు సుప్రసిద్ధుడు, ప్రసిద్ధుడు అన్నాదే సుప్రసిద్ధుడు అన్నాదే, అవునా కాదు? సో ప్రభావితం చేయగలిగితే పదానికి ముందు కానీ వెనుక కానీ చేరి అక్షరాల సముదాయం పదాన్ని కనుక అంటే దాన్ని ఏమంటారు? అర్థాన్ని ప్రభావితం చేయగలిగితే దాన్ని ఏమంటారు? పదాంశము అంటారు.
ఒకే అర్థాన్ని సూచించడం కోసం వేరువేరు అక్షరాలను వాడితే సపదాంశం అంటారు. లేదా పదంలో ధ్వనిని తెలియజేయడానికి వాడే అక్షరాలను కూడా సపదాంశము అంటారు. అవునా? ఈ పదాంశాలు రెండు రకాలు. ఒకటి ఉపసర్గ, రెండు ప్రత్యయము. వీటి గురించి భాషా భాగాలు చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం.